नवीन मेन बैंक है। इना बीवी इधर में।
మీరు ఇప్పుడు మీరు ఆయనకి ఇచ్చినట్టున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు హేమశ్రీ వెల్‌నెస్ సెంటర్ అంటే ఇది మెయిన్గా హెర్బల్ లైఫ్ గురించి. నేను ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ అంటే నేను వాడినా, నాకు అనుభవం ఉంది. అంటే మంచి ప్రోడక్ట్. ఏమంటే మనం ఫుడ్ కూడా కంట్రోల్ చేయాలా, ఎందుకంటే మనకు క్రేవింగ్ ఉంటుంది, ఇది తినాలా అది తినాలా అని. ఒకవేళ మనం హెర్బల్ ఇది యూస్ చేస్తే మనకు ఏమంటే ఆకలి కాదు. మనకు ఇది మంచి ప్రోడక్ట్ ఇది. నేను ఎందుకంటే ఎగ్జాంపుల్ మన అస్లాం ఉన్నాడు, చాలా లావు ఉన్నాడు. నేను ఆయనకు చెప్తున్నాను, అస్లాం వాడాలి, ఇది వాడి ఒక 6 మంత్స్ మీరు వాడి చూడండి, మీకు రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఎగ్జాంపుల్ ఆయనకు తీసుకుంటమ్మా, మీకు బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఆయనకు ఎగ్జాంపుల్ తీసి మీరు పక్కా ఈ ప్రోడక్ట్ని ఇంకా మీరు మార్కెటింగ్ చేయవచ్చు అని కోరుకుంటూ, ఇంకొకటి మీకు అందరికీ ఆల్ the best అమ్మా. Thank you. ఇంకా 2-3 బ్రాంచెస్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.